అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టులో ప్రచురించబడిన చందమామ కథలలోని పొట్టి పిచ్చుక కథ. అనగనగా ఒక ఊర్లో కొంచెమంత బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో కష్టపడి కంచెమంత జొన్న చేను వేసుకున్నాడు. అది అట్లా అట్లా పెరిగి కంకులు వేయడం మొదలుపెట్టే వరకు రెండు బమిడిలేళ్ళు రెండు వెండిలేళ్ళు వచ్చి రాత్రులు తినివేయడం మొదలుపెట్టాయి. అవి తినిపోగా ఒకటి అరా కంకి మిగిలితే మన పొట్టి పిచ్చుక పగలు తినిపేస్తూ ఉండేది. ఒకనాడు బ్రాహ్మణుడు పొలం పచ్చి చూసుకునే వరకు చేనంతా ఇటిపోయి ఉంది. ఒకటి అర అక్కడక్కడ మిగిలి కంకులు పిచ్చుక తింటూ ఉంది. పాపం ఆ బ్రాహ్మణుడికి ఏడుపు వచ్చింది, కోపం వచ్చింది. ఈ పిచ్చుక పని పట్టాలి అనుకొని బోయవాడి దగ్గరికి పోయి వలవల అడిగి వల అడిగి తెచ్చి ఉచ్చులేశాడు. పాపం పొట్టి పిచ్చుక అది కానకుండా వచ్చి ఉచ్చులో చిక్కుకుంది. ఇంకేం, బ్రాహ్మడు ఎగిరి గంతేసి దాన్ని చంకలో పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఇక మన పిచ్చుక ఊరుకుంటుందా? చంకలో కూర్చొనే పాట ఎత్తుకుంది. కొంచెమంత బ్రాహ్మడికి గూ గూ గూ, కంచెమంత జొన్న చేను గూ గూ గూ, రెండు బమిడిలేళ్ళు గూ గూ గూ, రెండు వెండిలేళ్ళు గూ గూ గూ, చేను కాస్త మేసాయి గూ గూ గూ, నేను కూడా తినబోతే గూ గూ గూ, పొట్టివాడొచ్చాడు గూ గూ గూ, పొంచి పొంచి చూశాడు గూ గూ గూ, నన్ను పట్టుకున్నాడు గూ గూ గూ. ఈ పాట వినే వరకు బ్రాహ్మడికి కోపం వచ్చింది. చంక బాగా బిగించాడు. ఊహు, మన పిచ్చుక నోరు ముయ్యలేదు. మన బ్రాహ్మడు ఏం చేశాడు? ఊళ్ళోకి పోతే దీని పాట విని అంతా నవ్వుతారు, అందుకని ఊరు బయట ఉన్న శెట్టిగారి అరుగు మీద కూర్చున్నాడు. మన పిచ్చుక నోరు మూస్తేగా పాడుతూనే ఉంది. కుచ్చెమంత బ్రాహ్మడికి గూ గూ గూ, కంచెమంత జొన్న చేను గూ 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 అని దీని పాట విని శెట్టి బయటకు వచ్చి, ఏమండి శాస్త్రులు గారు, మీ జొన్న చేను ఎంతండి అన్నాడు. బ్రాహ్మడు దోసిటి చూపి ఇంత అన్నాడు. ఇంతేనా అన్నాడు శెట్టి. కాదు అని బ్రాహ్మణుడు రెండు అరచేతులు కాస్త ఎడంగా తీసి ఇంత అన్నాడు. ఓ సింతేనా అన్నాడు శెట్టి. అప్పుడు బ్రాహ్మడి కోపం వచ్చి రెండు అరచేతులు బారా చాపి ఇంత అన్నాడు. ఇంకేం, చేయి తీసే వరకు మన పిచ్చుక తుర్రున పారిపోయి చెట్టు మీద కూర్చొని కొంచెమంత బ్రాహ్మడికి గూ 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 అని మళ్ళీ పాడడం మొదలుపెట్టింది. బ్రాహ్మడు బాగా మోసపోయానని నన్ను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళాడు.